ఫ్రెండ్స్ ఇదండి కాకరకాయలు అయితే మనం మంచిగా నీట్గా కడిగి ఆరబెట్టి ఇగో ఇట్లా కట్ చేసుకున్నాం కదా. దీంతో కొలుసుకుందాం. మనం నిల్వ పచ్చడి పెట్టుకుందాం కదా, సంవత్సరం అంతా ఉంటుంది అనమాట. దీంతో కొలుసుకుందాం ఎన్ని కప్పులు అవుతాయి అనేసి. 2 3 కప్పులు అయినాయండి. 3 కప్పులు, 3 కప్పులు అయినాయి. ఇది పక్కకు పెట్టేది. 3 కప్పులు అయినాక ఏం చేద్దాము, దీంతో సగం, దీంట్లో సగము ఒక కప్పు చింతపండు తీసుకుందాం. సగం కప్పు చింతపండు ఇది తీసుకొని ఏం చేద్దామంటే ఫస్ట్ దీంట్లో అన్ని పీచులు గింజలు అవన్నీ ఏమేమి ఉన్నాయి అన్నీ తీసేసి నానబెట్టుకుందాం. కడుగుదాం ఫస్ట్. కొన్ని నీళ్ళు పోసి కడిగి వేడి నీళ్ళు పోసి నీట్గా కడిగిన ఫస్ట్ కొన్ని నీళ్ళు పోసి ఎంత దుమ్ము అదేమో ఉంటుంది కదా కడిగేసిన.
హ్మ్. ఓకే. ఆ!
ఈ మసలే మసలే నీళ్ళు ఏం చేయాలో కొంచెం ఇంట్లో పోసి నానబెట్టుకుందాం.
ఓహో! మెత్తబడతది.
మెత్తబడుతుంది కొంచెం, ఇది మునిగేంత వరకు.
ఓకే.
ఇది పక్కకు పెట్టేద్దాం.
రైట్.
చింతపండు నానేంత వరకు పక్కకు పెట్టేద్దాం.
ఓకే.
ఈ చింతపండు నీళ్ళతో సహా ఇందులో వేసి మెత్తబడ్డది కదా చింతపండు, వేడి వేడి మసలే నీళ్ళు పోస్తే మెత్తబడిపోయింది.
ఓహ్! ఓకే.
అయితే ఇది రుబ్బుదాం. ఇది మిక్సీలో రుబ్బుకుందాం సన్నగా మెత్తగా పేస్ట్.
మిక్సీ కొడతారు. Right. ఓకే.
ఇదండి పేస్ట్ రెడీ అయిపోయింది, చింతపండు పేస్ట్.
Okay. Right.
పక్కకు పెట్టేద్దాం ఇది.
ఓకే.
ఇదండి ఈ స్టవ్ మీద పెట్టి మనం ఫస్ట్ 2 స్పూన్ల దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇవి చల్లగా అయ్యే వరకు మనం కాకరకాయ ఫ్రై చేసుకోవచ్చు. ఇక 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల మెంతులు వేగాలి.
ఓకే. 2 స్పూన్లు. ఓకే.
ఇవి వేగినాక 1 స్పూను ఆవాలు వేసుకుందాం.
ఆవాలు. ఓకే.
ఇవి వేగినాయి కదా ఎర్రబడ్డాయి, 1 స్పూను ఆవాలు వేసుకుందాం ఇందులో కూడా.
ఓకే.
ఇవి ఎర్రబడ్డాయి చిటపట్లాడుతున్నాయి.
హ్మ్.
సగం టీ స్పూను ఇది జీలకర్ర.
జీలకర్ర.
ఇదండి ఇవి చల్లగా అయ్యేంత వరకు పక్కకు పెట్టేద్దాం. ఇవి పక్కకు పెట్టేద్దాము.
ఓకే.
నెక్స్ట్ ఈ దొడ్డుప్పు కూడా ఏం చేసిన అంటే కొంచెం వేయించిన, పచ్చిగా ఉంటుంది కదా దొడ్డుప్పు వేయించి ఇది పౌడర్ చేస్తారు అనమాట.
హ్మ్. అవును. తేమ. హ్మ్.
దీన్ని పౌడర్ చేస్తే దాంట్లో కలుపుకోనికి వస్తుంది.
ఓకే. తేమ ఉంటది.
పింక్ సాల్ట్ ఉంది, అది కాక ఇది కల్లుప్పు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. దీంతో 2 కప్పుల దాకా నూనె పోసుకుందాం.
ఓకే.
మనం రిఫైండ్ ఆయిల్ వేస్తున్నాం, ఇష్టం ఉంటే పల్లి నూనె అది వేసుకోవచ్చు.
అచ్చా! మనిష్టం.
నువ్వుల నూనె, పల్లి నూనె. నేను 2 కప్పులు వేస్తున్నా దీంట్లో ఫ్రైకి. అది
ఫ్రైకి. ఓకే.
ఇదండి నూనె అయితే వేడైపోయింది.
ఓహ్!
2 వాయిల కింద వేయించుకుందాం. దూరగా వేయించుకోవాలా, మళ్ళీ క్రిస్పీగా కూడా కాదు.
ఓకే. ఓకే.
దీని లోపల తడి పోయేటంతా వేయించుకోవాలి. రెండు భాగాలుగా వేయించుకుందాం.
ఇదండి, ఇవి కానీకి టైం పడుతుంది కొంచెం. ఇవి ఫ్రై అయ్యే వరకు మనము ఇవి ఫ్రై చేసుకోవాలి, పౌడర్ చేసుకుందాం.
ఓకే.
ఉప్పు అయితే పౌడర్ చేసేసిన, ఉప్పు వేయించిన కదా, ఎంత మంచిగా వచ్చింది చూడు.
ఆ! బాగొచ్చింది.
పౌడరు చేసిన, పౌడర్ చేసేసిన.
హ్మ్.
ఇది ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ చేసుకున్నాం.
రైట్.
ఉప్పు పౌడర్ చేసిన దాంట్లో ఇది కూడా చేసేస్తాం.
ఇది ఫ్రై అయితుంది అప్పటి వరకు.
అప్పటి వరకు ఫ్రై అవుతుంది. ఇదండి ఫ్రై అయితే ఇది అయిపోయింది, పౌడర్ అయిపోయింది ఎంత మంచిగా.
ఓహ్! సూపర్ అయింది.
ఇది పక్కకు పెట్టేద్దాం, ఆ ఫ్రై అయ్యేంత వరకు ఇది పక్కకు పెట్టేద్దాం.
రైట్.
అండి ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి.
మొత్తం బ్లాక్ కావద్దు.
బ్లాక్ కాదు, ఈ కలర్ రావాలి, లైట్ గోల్డ్ కలర్ రావాలి
అచ్చచ్చ! ఓకే.
మంచిగా. ఇట్లా వేయించుకొని ఇది పక్కకు తీసుకుందాం.
హ్మ్. రైట్.
ఇదండి, ఇది కాకరకాయ ఫ్రై చేసినాం కదా, అందులోనే అదే నూనెలో మనం పోపు పెట్టుకుందాం.
ఓకే.
2 స్పూన్ల ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
ఓకే. ఆ! రైట్. హ్మ్.
2 స్పూన్ల ఆవాలు జీలకర్ర,
హ్మ్.
ఎల్లిగడ్డ, వెల్లుల్లి, ఎండుమిర్చి ఒక 2-4 ఎండుమిర్చి.
ఎల్లిగడ్డ. ఓకే. రైట్. ఎండుమిర్చి. రైట్.
ఫ్రై అయినాక అల్లం ఎల్లిగడ్డ వేస్తాం.
హ్మ్. కరివేపాకు? ఆ! అల్లం ఎల్లిగడ్డనా?
ఇక ఒక స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ అండి.
ఓకే.
అల్లం ఎల్లిగడ్డ వేసి పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి దీన్ని.
ఫ్రై చేయాలి. ఓకే.
ఇవి కూడా ఏగుతుంటాయి, మిర్చీలు ఆ ఎల్లిపాయలు ఏగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అల్లం ఎల్లిగడ్డ అంతా మంచిగా ఫ్రై అయిపోయింది.
ఓకే.
ఫ్రై అయినాక ఇది మనం చింతపండు గుజ్జు నూరి పెట్టుకున్నాం కదా, ఇగో ఇది ఇందులో వేసి
ఆ! ఆ!
పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం.
ఓకే.
మొత్తం నూనె పైనకి తేలాలి, పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
రైట్.
హై ఫ్లేమ్ పెట్టాలి, మీడియం పెట్టాలి.
హ్మ్.
హై ఫ్లేమ్ పెట్టి మంచిగా ఫ్రై అయిపోయింది. చింతపండు అంతా బాగా ఫ్రై అయింది.
ఓహో! Very nice.
దీని లోపల మనం కరివేపాకు వేద్దాం, ఒక 2 రెమ్మల కరివేపాకు,
కరివేపాకు. రైట్.
కొంచెం ఇంగువ
ఇంగువ. ఓకే.
వేసి కలుపుదాం. ఇక ఒక స్పూను పసుపు వేద్దాం ఇందులోనే.
పసుపు. ఓకే.
ఇది అయిపోయింది కదా, మంచిగా పక్కకు పెట్టేద్దాం.
హ్మ్.
ఇది
ఓకే.
బంద్ చేద్దాం, స్టవ్ బంద్ చేద్దాం.
చల్లగా కావాలా? ఓకే.
చల్లగా, కొంచెం చల్లగా కావాలి. ఇది బంద్ చేస్తుంది స్టవ్.
రైట్.
ఇదండి మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆవాలు, మెంతులు, జీలకర్ర.
హ్మ్.
ఇప్పుడు మనం ఎన్నైతే కలుపుతామో అందులో వేసేసుకుందాం.
ఓకే.
ఇది ఈ పౌడర్ వేసుకున్నాక ఇది పక్కకు పెట్టి దీంతో మనము కాకరకాయలు, దీంతో ఒక కప్పు కారం తీసుకున్నాండి.
ఓకే. ఓకే.
దీంతో కాకరకాయలు తీసుకున్నాం కదా, 4 కప్పు 3 కప్పులు అయింది. ఒక కప్పు కారం తీసుకున్నా, కారం వేసేసిన.
ఓకే. హ్మ్.
దీంతో ఒక కప్పు సన్నటి ఉప్పు మనం ఫ్రై చేసుకునేది వేయించి పొడి కట్టిన కదా, దీంతో ఒక కప్పు వేసిన.
అవునవును. Okay.
కొన్ని ఎల్లిగడ్డలు, ఒక గడ్డ మొత్తం చాలా ఎల్లిగడ్డలు వేయించుకుందాం.
Okay. Okay.
వేసి పౌడర్ కొట్టుకుందాం.
రైట్.
ఇట్లా పౌడర్ అయిపోయింది.
హ్మ్.
ఈ పౌడర్ ఏం చేయాలి, ఇలా మనం మెంతి పౌడర్ మనం ఎన్నైతే కలుపుకుంటామో అందులో వేసుకుందాం.
ఓకే.
పొడి, ఎల్లిగడ్డ, ఉప్పు, ఇది ఈ మసాలా, ఏది మెంతుల మసాలా అంతా మంచిగా ఇట్లా కలుపుకోవాలి.
హ్మ్.
రెండు మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకొని ఉప్పు కూడా మంచిగా వేసుకున్నాం కదా. ఇగో ఈ కాకరకాయలు ఫ్రై అయిన కాకరకాయలు ఇందులో వేసేసుకుందాం.
ఓకే.
కలుపుకొని అది చింతపండు గుజ్జు చల్లారినాక అది కలిపేసుకుందాం.
రైట్. హ్మ్.
గోరెచ్చగా అయింది కదా, ఇట్లా చేయబెడితే చల్లగా ఉండాలి.
ఓకే. ఓకే.
ఇది అనేది మనం ఇందులో వేసేసుకుందాం.
రైట్.
ఇది అనేది మనం ఇందులో వేసేసుకుందాం.
ఓహ్! నైస్.
ఇదండి మంచిగా కలిపి ఈ చింతపండు గుజ్జు ఇదంతా మంచిగా కలవాలి.
హ్మ్. అబ్బా!
ఇది ఆయిల్ ఆయిల్ మంచిగా 3 రోజుల దాకా మూత పెట్టి పెట్టాలి.
ఆయిల్ ఆయిల్ వచ్చింది. హ్మ్. అచ్చా!
లేకుంటే తెల్లారి తినవచ్చు, అప్పటిదప్పుడు కూడా తినవచ్చు, ఏం కాదు, మాగుతుంది అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు చింతపండు అంతా మాగిందే ఉన్నది, పులుపు కలర్ బాగా వచ్చింది.
అబ్బా! చాలా నైస్ కలర్ వచ్చింది.
చిన్న స్పూన్తో కలుపుదాం. ఇదండి కాకరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక నూనె, ఉప్పు, కారం కానీ ఏం కలపని అవసరం లేదు.
ఓహో!
కరెక్ట్ మెజర్మెంట్ తోటి చూపించిన పావులతోటి మంచిగా ఇది కలిపి చింతపండు గుజ్జు అంతా కలవాలి మంచిగా ఇట్లా.
మంచి కలర్. ఆ! ఒరే ఆ! భలే కలర్ వచ్చింది.
ఇక ఇట్లా కలుపుకోవాలి ఉండలు లేకుండా. చింతపండు ముద్దలు ముద్దలు ఉంటుంది కదా, అది మంచిగా కలవాలి అన్నమాట.
హ్మ్.
కలిసి ఇక అయిపోయింది చూడండి, రెడీ.
రెడీ. కాకరకాయ పచ్చడి రెడీ.
కాకరకాయ పచ్చడి రెడీ. టేస్ట్ చూద్దాము.
రెడీ?
వేడి వేడి అన్నం ఉంది, ఆ కడాయిలో నూనె ఉంది కదా బగారిచ్చింది, ఇది పచ్చడి వేసుకొని తిని టేస్ట్ చూద్దామా?
ఆ! హ్మ్. రైట్.
చూద్దామా?
ఓకే.
దా. ఇదండి వేడి వేడి అన్నం వండుకున్నాం కదా, తినబుద్ధి అవుతుంది చూస్తుంటే.
ఓహ్! ఆ!
ఈ కడాయిలో నూనె ఉంది కదా, దీంట్లోనే ఒక బుక్క అన్నం వేసుకొని
హ్మ్. అవును. హ్మ్.
చూపెట్టు దగ్గర.
ఇగో
ఓహో!
ఇది వేడి వేడి అన్నము, ఈ కాకరకాయ ఫ్రై చూద్దాం, టేస్ట్ చూద్దాం.
హ్మ్. ఎట్లుంటుందో?
తినబుద్ధి అవుతుంది, చూస్తేనే తినబుద్ధి అవుతుంది నాకైతే.
అబ్బా!
కొంచెం చూద్దాం టేస్ట్.
హ్మ్.
ఉఫ్,
ఓహ్! వేడి. వేడా?
వేడి చాలా చాలా.
అబ్బా! చేయి పెట్టు.
ఓ కాలుతుంది. ఉప్పు గిట్ట కారం ఏం నేను అనుకుంటున్నా అయితే కరెక్ట్ మెజర్మెంట్ అయితే చూపించిన.
హ్మ్.
మంచిగా తిని చూద్దాము. కాలుతుంది, చూస్తూనే నోరు ఊరుతుంది.
<laughs>
కాకరకాయ పచ్చడి నాకు చాలా ఇష్టం. ఎంత మంచిగా ఉంది చూడు కాకరకాయ.
ఓహో!
ఇక కాకరకాయ పెట్టుకొని తిని చూద్దాం.
హ్మ్.
నువ్వు కూడా ఒక ముద్ద తిని.
హ్మ్.
ఇదండి.
ఉఫ్!
బా,
అదిరిపోయిందా? <laughs> హ్మ్.
ఏం మాగైనా అవసరమే లేదు, 3 రోజులు పెట్టాల్సిన అవసరం లేదు, వారం రోజుల్లో ఖతం అయిపోతుంది.
హ్మ్. అంతేనా?
అంత బాగుంది, ఇంత చేదు లేదు, ఏం లేదు, ఇంత మాటలే లేవు అనుకోండి.
హ్మ్.
అద్రిపోయింది పచ్చడి అయితే.
అబ్బా! హ్మ్.
ఇంత మంచిగా వస్తుందని నేను అనుకోలే.
హ్మ్.
ఇదండి, నువ్వు కూడా తినండి ఒక ముద్ద.
హ్మ్.
బా సూపర్ అండి. మీరు నచ్చితే గిట్ట లైక్ చేయండి, చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
ఓకే.
ఈ పచ్చడ నిల్వ పచ్చడి అండి.
హ్మ్.
ఒక సీసం గ్లాసులో దీన్ని తీసి పెట్టుకోండి, తీసి పెట్టుకొని తినొచ్చు, ఎప్పుడన్నా తినొచ్చు.
హ్మ్. ఓకే.
సంవత్సరం వరకు ఉంటుంది పచ్చడి, అంత బాగుంటుంది కాకరకాయ పచ్చడి. హెల్త్కి ఎంత మంచిది.
హ్మ్.
ఇదండి.
Thank you.
Bye బాయ్ అండి.
ఆహా! అదిరిపోయింది.
అదిరిపోయింది.